మీరు ఎలా ఉన్నారు నా పిల్లలు? కొన్ని ముఖ్యమైన విషయాలు, కొన్ని అవసరమైన సంగతులు మీ జ్ఞానంలోకి తీసుకురావడం చాలా ముఖ్యం. బాగా వినండి. మీరు ఇక్కడకు స్వయంగా రాలేదు, మిమ్మల్ని ఇక్కడకు తీసుకురాబడింది. అంటే మీకు లభిస్తున్న ఈ సందేశం చాలా శక్తివంతమైనది. దీనిని అస్సలు విస్మరించకూడదు. మీరు ఈ సందేశాన్ని వింటున్నారనేది కేవలం యాదృచ్ఛికం కాదు. దీని వెనుక ఒక పెద్ద కారణం ఉంది. ఇది మీకు తర్వాత తెలుస్తుంది. ముందుగా మీ శత్రువుల గురించి మాట్లాడుకుందాం. మీరు మీ శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ చుట్టూ కొందరు వ్యక్తులు ఉన్నారు. వారు మీపై తీవ్రంగా అసూయపడతారు. మీ పురోగతి చూసి వారు కలత చెందుతారు. ఇక్కడ నాకు ఒక ఆడవ్యక్తి యొక్క శక్తి స్పష్టంగా అనిపిస్తుంది. ఈ ఆడవ్యక్తికి ఒక ప్రత్యేక గుర్తు ఉండవచ్చు. ఆమెకు కళ్ళజోడు ధరించడం చాలా ఇష్టం. ఆమె ఎప్పుడూ కళ్ళజోడు ధరిస్తూ ఉంటుంది. ఈ వ్యక్తి మీ శత్రువులలో ఒకరు కావచ్చు. మీరు బహుశా గుర్తించలేకపోవచ్చు. ఎవరు మిమ్మల్ని నకలు చేస్తున్నారు, ఎవరు మిమ్మల్ని అనుసరిస్తున్నారు. కొందరు వ్యక్తులు మీ పద్ధతులను, మీ శైలిని, మీ పనిని కూడా నకలు చేస్తారు. కాని అంతరంగికంగా మీపై ద్వేషం పెంచుకుంటారు. ఇది చాలా వింతైన కలయిక. నకలు చేస్తారు, అదే సమయంలో అసూయపడతారు. ఇటువంటి అసూయాపరుల శక్తి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. వారి మనసులో మీ పట్ల ఎంతో అసూయ నిండి ఉంది. మీరు సంతోషంగా నవ్వుతూ విజయవంతంగా ఉన్నప్పుడు వారి మనసులో ఒక్కసారిగా అగ్ని రాజుకుంటుంది. ఇంకా ఒక చిన్న కాని ముఖ్యమైన సందేశం కూడా వస్తోంది. ఒక వ్యక్తి యొక్క రహస్య సంబంధం గురించి స్పష్టంగా కనిపిస్తోంది. ఈ వ్యక్తి గతంలో మీతో చాలా అబద్ధాలు చెప్పి ఉండవచ్చు, లేదా సత్యాన్ని దాచి ఉండవచ్చు. ఈ వ్యక్తి ఇప్పుడు మీతో క్షమాపణ చెప్పాలని, మీ మన్నింపు కోరాలని కోరుకుంటున్నట్లు అనిపిస్తోంది. మీరు ఈ వ్యక్తి నుండి క్రమంగా కాకుండా ఒక్కసారిగా దూరం జరిగారు. ఒక క్షణంలో మీ అంతరంగం నుండి ఒక సంకేతం వచ్చినట్లు అనిపించి ఇక ముందుకు సాగాలని నిర్ణయించుకున్నారు. మీరు మీ హృదయం, మనసు ద్వారా ఈ సంబంధం లేదా ఈ వ్యక్తి యొక్క శక్తిని మీ జీవితంలో నుండి తొలగించాలని నిశ్చయించుకున్నారు. బహుశా ఈ వ్యక్తి ఇప్పుడు మీతో సంపర్కంలో లేకపోవచ్చు, ఎటువంటి సంభాషణ లేదా సమావేశం జరగకపోవచ్చు. కాని ఈ వ్యక్తి యొక్క శక్తి స్పష్టంగా కనిపిస్తోంది. ఆ వ్యక్తి మళ్లీ మీతో సంబంధం స్థాపించాలని, మీతో మాట్లాడాలని, తన తప్పిదాన్ని అంగీకరించాలని కోరుకుంటున్నారు. ఈ పరిస్థితి యాదృచ్ఛికంగా ఏర్పడలేదు. ఇది ఒక్కసారిగా జరిగింది. యూనివర్స్ స్వయంగా ఈ పరిస్థితులను సృష్టించింది. తద్వారా ఈ వ్యక్తి మీ నుండి విడిపోయాడు. బహుశా ఒక సంఘటన, సంభాషణ లేదా ఒక మలుపు మీలో ఈ నిశ్చయాన్ని రేకెత్తించి ఉండవచ్చు. మీరు ఈ వ్యక్తితో సంబంధాన్ని తెంచుకోవాలని నిర్ణయించుకున్నారు. మీరు ఎక్కువ ఆలోచించకుండా, వెనక్కి తిరిగి చూడకుండా ఈ శక్తి నుండి మిమ్మల్ని విడదీసుకున్నారు. అయితే ఇక్కడ ఒక గాఢమైన సత్యం దాగి ఉంది. ఒక శక్తివంతమైన సందేశం వస్తోంది. మీ పట్ల తీవ్రమైన అసూయ కలిగిన వ్యక్తి ఒకరు ఉన్నారు. ఇది సాధారణ ఈర్ష్య కాదు. ఇది గాఢమైన తీవ్రమైన అసూయ.
ఈ వ్యక్తి మీ పురోగతి, మీ సంతోషం, మీ వ్యక్తిత్వం, మీ ఆత్మవిశ్వాసం చూసి కలత చెందుతారు. వారి హృదయంలో మీ పట్ల ఎంతో నీచమైన భావన ఉంది. వారు ఎల్లప్పుడూ మిమ్మల్ని కిందకు లాగడానికి, ఆపడానికి లేదా మీ శక్తిని కలవరపరచడానికి ప్రయత్నిస్తారు. అందుకే మీరు దుష్టదృష్టి నుండి రక్షణ పొందడం చాలా ముఖ్యం. బ్లాక్ టూర్మలైన్, టైగర్ I, నజర్బట్టు లేదా మీరు నమ్మే ఏదైనా రక్షణ వస్తువును ఎల్లప్పుడూ మీ వద్ద ఉంచుకోండి. ముఖ్యంగా బయటకు వెళ్ళినప్పుడు లేదా నెగటివ్ వైబ్స్ అనిపించే వాతావరణంలో ఉన్నప్పుడు ఈ రక్షణ వస్తువులను ధరించండి. అలాగే సౌండ్ బాత్ లేదా రక్షణ ధ్యానం వంటి పద్ధతులను ఉపయోగించండి. తద్వారా మీ శక్తి శుద్ధంగా, సురక్షితంగా ఉంటుంది. యూనివర్స్ మీకు అనేక సంకేతాలు ఇస్తుంది. కొన్నిసార్లు ఒక విచిత్రమైన అసౌకర్యం రూపంలో, కొన్నిసార్లు పునరావృతమయ్యే కలల రూపంలో, లేదా ఒక యాదృచ్ఛికమైన వ్యక్తి యొక్క మాటల ద్వారా మీరు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తుంది. ఇది కూడా ఒక సంకేతం. మీ చుట్టూ కొందరు వ్యక్తులు ఉన్నారు. వారు మిమ్మల్ని దూరంగా చూడడమే కాకుండా మీ ప్రతి చిన్న పెద్ద విషయాన్ని నకలు చేస్తారు. వారు వాస్తవానికి ఒక్కసారిగా కాపీ క్యాట్లు లాంటివారు. మీ డ్రెస్సింగ్ సెన్స్ నుండి మీ హెయిర్ స్టైల్ వరకు, మీకు ఇష్టమైన రంగు నుండి మీరు ఉపయోగించే ప్రొడక్ట్స్ వరకు అన్నిటినీ అనుసరించే ప్రయత్నం చేస్తారు. మీరు పురుషులైతే వారు మీ హావభావాలను, మీరు మాట్లాడే తీరును, మీరు నడకను, ఇక సోషల్ మీడియా పోస్టుల విధానాన్ని కూడా గమనిస్తారు. వాటిని పునరావృతం చేయడానికి ప్రయత్నిస్తారు. వాస్తవానికి వారి ఈ నకలు చేసే అలవాటు వారి అంతరంగికంలోని కొరత, హీనభావనల ఫలితం. వారు మిమ్మల్ని చూస్తే తమను తాము చిన్నగా భావిస్తారు. అందుకే మీతో సమానంగా ఉండడానికి మీ ప్రతి చర్యను అనుసరించే ప్రయత్నం చేస్తారు. కాని మీ నిజమైన శక్తి, మీ నిజమైన ఆత్మవిశ్వాసం, మీ నిజమైన వైబ్ మీ వద్దే ఉంది. దానిని ఎవ్వరూ నకలు చెయ్యలేరు. ఇంకా ఒక స్పష్టమైన సందేశం వస్తోంది. మీరు ఇప్పుడు భావోద్వేగపరంగా చాలా తెలివైనవారు, సమతుల్యంగా ఉన్నారు. ఇప్పుడు ఎవ్వరూ మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా బాధించలేరు, మీ శక్తిని తగ్గించలేరు. ఎవరైనా ప్రయత్నిస్తే మీరు ఆ పరిస్థితిని సమర్థవంతంగా సంభాళిస్తారు. ఇప్పుడు ఎవరూ మీ భావోద్వేగాలతో ఆడుకోలేరు, మీ భావోద్వేగాలను ఉపయోగించలేరు. ఎందుకంటే మీరు మీ భావోద్వేగాలపై పూర్తి నియంత్రణ సాధించారు. గతంలో మీకు చాలా బాధ కలిగింది. మీ భావోద్వేగాలతో ఎన్నోసార్లు ఆడుకున్నారు. మీ చుట్టూ కొందరు అసూయాపరులు ఉన్నారు. ఈ అసూయాపరుడు ఒక ఆడవ్యక్తి అని స్పష్టమైన సందేశం వస్తుంది. ఈ వ్యక్తి మీకు చాలా సన్నిహితమైన వ్యక్తిని మీకు వ్యతిరేకంగా రెచ్చగొట్టడానికి ప్రయత్నించింది. మీరు ప్రియమైన వారిని మీ నుండి దూరం చేయడానికి, మీపై ప్రతీకారం తీర్చుకోవడానికి ఈ వ్యక్తి పూర్తి ప్రయత్నం చేసింది. మీ చుట్టూ ఇటువంటి ఆట ఆడబడింది. కాని నేను మిమ్మల్ని పోరాడుతూ చూస్తున్నాను. మీ మనసులో మొదటిగా వచ్చిన వ్యక్తి పేరు లేదా ముఖం అదే ఈ సందేశంలో సూచించబడిన వ్యక్తి. ఈ వ్యక్తిని మీ నుండి దూరం చేయడానికి రెచ్చగొట్టబడ్డారు. మీరు నిశ్శబ్దంగా అన్నీ సహించే వ్యక్తి కాదు. మీరు మీ విషయాల కోసం, మీ విషయాల కోసం, మీ సంబంధాల కోసం పోరాడుతున్నారు.
ఇక్కడ దైవిక సందేశం కూడా స్పష్టంగా ఉంది. మీ జీవితంలో ఈ అసూయాపరుడాలైన ఆడవ్యక్తి మిమ్మల్ని పూర్తిగా నాశనం చేయడానికి, మీ జీవితాన్ని బాగా దెబ్బతీయడానికి ప్రయత్నించింది. కాని మీరు ఓడిపోలేదు. మీరు మళ్లీ మిమ్మల్ని మీరు సరిదిద్దుకున్నారు. ఎందుకంటే మీరు ఒక దైవికంగా ఎంపిక చేయబడిన వ్యక్తి. ఎవ్వరూ మిమ్మల్ని విచ్ఛిన్నం చెయ్యలేరు. మీ శక్తిని ఎవరూ కలవరపరచలేరు. మీరు అత్యంత శక్తివంతులు, ధైర్యవంతులు, ఆత్మవిశ్వాసం కలిగినవారు. మీలో సింహంలాంటి ధైర్యం ఉంది. ఈ ఆడవ్యక్తి మీ పట్ల చాలా అసూయపడుతోంది. యూనివర్స్ మీకు హెచ్చరిస్తోంది. ఇటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. వారిని దూరంగా ఉంచండి. ఇక్కడ మరో శక్తివంతమైన అంశం కనిపిస్తోంది. ఈ వ్యక్తి మరియు మీ మధ్య వయసులో చాలా తేడా ఉంది. ఈ ఆడవ్యక్తి మీకంటే వయసులో చాలా పెద్దది కావచ్చు, లేదా మీరు ఈ వ్యక్తి కంటే వయసులో పెద్దవారే ఉండవచ్చు. కాని ఎక్కువగా ఆమె మీకంటే వయసులో పెద్దదిగానే అనిపిస్తోంది. ఈ వయసు తేడా స్పష్టంగా కనిపిస్తోంది. ఇది ఈ సంబంధం గురించి ఒక ముఖ్యమైన సంకేతాన్నిస్తోంది. మీ శక్తి మరియు ఈ వ్యక్తి శక్తి మధ్య పెద్ద వయసు తేడా అనిపిస్తోంది. ఒక తల్లి కొడుకు లేదా తల్లి కూతురు లాంటి శక్తివంతమైన వైపు కనిపిస్తోంది. కాని నేను మిమ్మల్ని మీ హక్కుల కోసం, మీ శక్తిని కాపాడుకోవడానికి పోరాడుతూ చూస్తున్నాను. మీరు ప్రేమించే వాటి కోసం, మీ హక్కుల కోసం గట్టిగా నిలబడ్డారు. ఇక్కడ ఒక శక్తివంతమైన సందేశం వస్తోంది. మీరు ఈ డ్రామా నుండి ఇప్పటికే ముందుకు వెళ్ళిపోయారు. ఈ వ్యక్తి మీకు వ్యతిరేకంగా ఏమి చేసినా, మీ జీవితంలో డ్రామాను సృష్టించే ప్రయత్నం చేసినా, మీరు దాని నుండి బయటపడి ముందుకు సాగారు. ఈ వ్యక్తి మీ పట్ల చాలా అసూయ, అసురక్షిత భావం కలిగి ఉంది. అసూయ యొక్క శక్తివంతమైన వైబ్ స్పష్టంగా కనిపిస్తోంది. అందుకే నేను మళ్లీ చెప్తున్నాను, మీ దుష్టదృష్టి నుండి రక్షణ పొందే పెండెంట్లను ధరించండి. ఈ వ్యక్తి మీతో సంపర్కం చేయాలని, మీ గొంతు వినాలని, మీతో క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నట్లు సందేశం వస్తోంది. ఎందుకంటే ఆ వ్యక్తికి తన తప్పులు గుర్తించబడ్డాయి. ఆ వ్యక్తి ఇప్పుడు తన కర్మఫలితాలను ఎదుర్కొంటోంది. దీని కారణంగా మానసిక, శారీరక ఇబ్బందులను ఎదుర్కొంటోంది. ఈ వ్యక్తి ప్రస్తుతం తీవ్రమైన ఒత్తిడిలో ఉంది. మీ జీవితంలో అనేక సమస్యలను, ఇబ్బందులను సృష్టించడానికి ప్రయత్నించిన ఈ వ్యక్తి గురించి ఒక శక్తివంతమైన ధృవీకరణ వస్తోంది. మా ఆదిశక్తి యొక్క ప్రణాళిక ప్రకారం ఇదంతా జరుగుతోంది. మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకురావడం ఆమె ప్రణాళిక. మీ జీవితంలో జరుగుతున్న ప్రతి విషయం వెనుక ఒక దైవిక ప్రణాళిక ఉంది. అది మీకు ఇప్పుడు పూర్తిగా తెలియకపోవచ్చు. మీ జీవితంలో గందరగోళం సృష్టించడానికి ప్రయత్నించిన ఈ వ్యక్తి ఇప్పుడు స్వయంగా ఇబ్బందులు, సమస్యలతో చుట్టుముట్టబడి తన కర్మఫలితాలను ఎదుర్కొంటోంది. దైవిక జీవులతో ఇలాంటిదే జరుగుతుంది. శుద్ధమైన మనసు కలిగిన, మోసం నుండి దూరంగా ఉండే, ఎవరికీ చెడుకోరని వ్యక్తులతో ఎవరైనా తప్పు చేస్తే, ఆ వ్యక్తి భావోద్వేగాలతో ఆడుకుంటే ఈశ్వరుడు మరియు ప్రకృతి ఆ వ్యక్తిని వదిలిపెట్టరు. అందుకే ఈ వ్యక్తి ఇప్పుడు మానసిక, భావోద్వేగ జీవితంలోని ఇతర కష్టాలతో పోరాడుతోంది. యూనివర్స్ మీకు ఈ సత్యాన్ని తెలియజేయాలనుకుంటోంది. మీరు రక్షించబడుతున్నారని, మీతో అన్యాయం చేసేవారు లెక్క దైవం తన సమయంలో తన విధానంలో తీర్చుతుందని, ఎవరూ దాని నుండి తప్పించుకోలేరని.
ఈ వ్యక్తి అంతరంగంలో నీచమైన భావనలు, చెడు ఉద్దేశాలు నిండి ఉన్నాయి. ఇది చెడు పనులు చేస్తుంది, ఇతరులకు హాని కలిగించడానికి ఏ స్థాయికైనా వెళ్తుంది. బ్లాక్ మ్యాజిక్, విచ్క్రాఫ్ట్ లేదా ఏదైనా నెగటివ్ శక్తిని వ్యాపింపజేయడంలో దీనికి ఎలాంటి సంకోచం లేదు. దీని ఉద్దేశం ఒకటే, మిమ్మల్ని బలహీనపరచడం, మిమ్మల్ని ఈశ్వరుడి నుండి దూరం చేయడం, మీ జీవితంలో చీకటిని వ్యాపింపజేయడం. ఇక్కడ ఒక స్పష్టమైన సందేశం వస్తోంది. ఈ వ్యక్తి మీ ఇంటి ఈశాన్య దిశలో ఏదో తప్పు చేయడానికి ప్రయత్నించింది. ఈశాన్య దిశ అనేది పవిత్రమైన స్థలం. ఇక్కడి నుండి ఇంట్లోకి అత్యధిక దైవిక శక్తి, ఆశీర్వాదాలు వస్తాయి. ఈ దిశను ఈశ్వరుడి స్థానంగా భావిస్తారు. ఇక్కడ ఆయన కృప ఎల్లప్పుడూ కురుస్తుంది. అందుకే ఈ వ్యక్తి ఈ దిశను లక్ష్యంగా చేసుకుని ఇంట్లోకి వచ్చే సానుకూల శక్తిని అడ్డుకోవడానికి ప్రయత్నించింది. ఈ దిశలో బ్లాక్ మ్యాజిక్ చేయడానికి ఒక ప్రణాళిక వేసింది. దీని ఉద్దేశం ఈశ్వరుడు మీ పట్ల దయ ఉంచకుండా చేయడం, మీ విశ్వాసం ఆస్తికి తగ్గించడం, మీరు పూజలు, ధ్యానం, కీర్తనల నుండి దూరం కావడం. బహుశా ఇటీవల మీకు అనిపించి ఉండవచ్చు, మీ మనసు ఈ ఆధ్యాత్మిక కార్యకలాపాలలో మునపటిలా నిమగ్నం కావడం లేదని. ఇది ఈ వ్యక్తి యొక్క దుష్ట ప్రణాళికలో భాగం కావచ్చు. కాని ఈ వ్యక్తి ఒక విషయాన్ని మరిచిపోయింది. ఈశ్వరుడి ఎవ్వరూ మ్యానిపులేట్ చేయలేరు. ఆయన సృష్టికర్త, జగజ్జనని. ఆయన ప్రేమ, కృప, రక్షణ ఎవరి చాకచక్యాల చేత ప్రభావితం కావు. మీ ఆత్మలోని అచంచలమైన విశ్వాసం, సంబంధాన్ని ఎవరూ విచ్ఛిన్నం చేయలేరు. ఈశాన్య దిశలో ఈ వ్యక్తి ఏమి చేయడానికి ప్రయత్నించినా అది పూర్తిగా విఫలమైంది. ఆ నెగటివ్ శక్తి అంతా తిరిగి ఆ వ్యక్తి జీవితంలోకి వెళ్ళింది. ఈ వ్యక్తి మీకోసం బున్న జాలం ఇప్పుడు ఆ వ్యక్తిని చుట్టేసింది. యూనివర్స్ ఈ వ్యక్తి యొక్క చాకచక్యాలను పూర్తిగా నిర్వీర్యం చేసింది. ఇప్పుడు దీని ఎటువంటి ప్రభావం మీపై ఉండదు. యూనివర్స్ మీకు ఈ హెచ్చరిక ఇస్తోంది. ఈ నక్కలాంటి స్వభావం కలిగిన ఆడవ్యక్తి రాబోయే సమయంలో మీతో క్షమాపణ చెప్పడానికి ప్రయత్నించవచ్చు. ఆమె మీ ముందు భావోద్వేగంగా కనిపించవచ్చు. తన తప్పును ఒప్పుకొని మీ విశ్వాసాన్ని మళ్లీ గెలుచుకోవడానికి ప్రయత్నించవచ్చు. కానీ ఈసారి మీరు మోసపోకూడదు. ఈ వ్యక్తి ఎన్నోసార్లు మీ వెనుక దెబ్బలు కొట్టిందని గుర్తుంచుకోండి. మీరు ఈ వ్యక్తిని నమ్మిన ప్రతిసారి ఆ నమ్మకాన్ని వాము చేసి మీకు మానసికంగా, భావోద్వేగంగా, ఆధ్యాత్మికంగా నష్టం కలిగించింది. ఈ వ్యక్తి మొదట నష్టం కలిగించడం, ఆ తర్వాత పరిస్థితులను నాటకీయంగా చిత్రించడం, మళ్లీ సన్నిహితంగా రావడానికి ప్రయత్నించడం దీని అలవాటు. అందుకే ఈ వ్యక్తి మీకు సమీపంగా రావడానికి ప్రయత్నించినప్పుడు భావోద్వేగంగా దానిని దగ్గరగా రానివ్వకండి. మర్యాదగా కాని గట్టిగా దూరం ఉంచండి. మీ సరిహద్దులను నిర్ధారించండి. వాటిపై గట్టిగా నిలబడండి. ఈ వ్యక్తి మీ జీవితంలో ఎంత తక్కువ ఉంటే అంత ఎక్కువగా మీ శాంతి, మీ శక్తి, మీ ఆధ్యాత్మిక సమతుల్యత సురక్షితంగా ఉంటాయి.
యూనివర్స్ మీకు ఈ సందేశాన్ని పదే పదే ఇస్తోంది. మీకు మార్గదర్శనం జరుగుతోంది. మీరు రక్షించబడుతున్నారు. మీ ఆధ్యాత్మిక యాత్రను ఎవరూ ఆపలేరు. మీకు వ్యతిరేకంగా నెగటివ్ శక్తిని వ్యాపింపజేసేవారు దాని ధరను చెల్లిస్తారు. మీరు మీ విశ్వాసం, ధ్యానం, ఈశ్వరుడితో సంబంధాన్ని మరింత బలోపేతం చెయ్యాలి. ఇక్కడ మరో స్పష్టమైన సందేశం వస్తోంది. కొన్ని సత్యాలు దాచబడ్డాయి. కొన్ని వస్తువులను ఈ వ్యక్తి నాశనం చేసింది. నాకిక్కడ పుస్తకాలు కనిపిస్తున్నాయి. బహుశా ఇవి దుష్ట స్పెల్స్ లేదా చెడు విషయాలతో సంబంధం కలిగిన పుస్తకాలు కావచ్చు. ఈ వ్యక్తి ఈ పుస్తకాలను కాల్చివేసింది, తద్వారా సత్యం బయటకు రాకుండా చేసింది. ఈ వ్యక్తికి చాలా జ్ఞానం ఉంది, ఎన్నో విషయాలు తెలుసు. ఉద్దేశపూర్వకంగా ఈ విషయాలను నాశనం చేసింది. ఇటువంటి నెగటివ్ మరియు ప్రమాదకరమైన విషయాల్లో పాల్గొనే ఆడవ్యక్తి నుండి మీరు దూరంగా ఉండాలి. మరో శక్తివంతమైన సందేశం వస్తోంది. మీరు ఈ వ్యక్తి నుండి ఇటికే ముందుకెళ్లిపోయారు. మీరు ఆ వ్యక్తి జీవితం నుండి పూర్తిగా దూరమయ్యారు. మీరు దూరం జరిగి ఒక కొత్త అధ్యాయంలోకి అడుగుపెట్టారు. ఇక్కడ మీరు మునపటి కంటే ఎక్కువ సంతోషంగా ఉన్నారు. ఈ వ్యక్తి మీ జీవితం నుండి బయటకు వెళ్ళినప్పటి నుండి మీ జీవితంలో అద్భుతమైన సానుకూల మార్పులు వచ్చాయి. మీకు హాని కలిగించే వారిని మీ జీవితం నుండి పూర్తిగా తొలగించారు. ఇప్పుడు మీరు అంతరంగంలో అనుభవిస్తున్నారు. మీరు సంతోషంగా ఉండాలి. మిమ్మల్ని నిజంగా ప్రేమించి, మీ గురించి ఆలోచించే, మీ సంతోషాన్ని కోరేవారి మధ్య ఉండాలి. ఈ వ్యక్తి యొక్క అధ్యాయం మీ జీవితం నుండి పూర్తిగా ముగిసింది. మీరు ఒక గట్టి గోడను నిర్మించారు. తద్వారా ఈ వ్యక్తి మీ జీవితంలో మళ్లీ జోక్యం చేసుకోలేరు. ఇప్పుడు మీరు ఈ వ్యక్తికి మీ విషయాలు చెప్పాలని కోరుకోవడం లేదు. ఈ వ్యక్తి విషయాలు వినాలని కూడా అనుకోవడం లేదు. ఒకవేళ ఈ వ్యక్తి మీకు కాల్ చేసినా లేదా సందేశం పంపినా మీరు దూరం ఉంచుతారు. ఈ చెడు ఆడ వ్యక్తి మీ జీవితం నుండి పూర్తిగా బయటకు వెళ్ళిపోయింది. ఇప్పుడు మీరు ఒక కొత్త ప్రయాణంలో ఉన్నారు. ఇక్కడ సానుకూల ప్రజల మధ్య ఉన్నారు. ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా భావోద్వేగంగా బ్లాక్మెయిల్ చేసింది. ఎందుకంటే మీరు నిష్కపటులని, సులువుగా నమ్మేస్తారని ఆమెకి తెలుసు. బహుశా ఆమె మీ నమ్మకాన్ని దుర్వినియోగం చేసి, మిమ్మల్ని మోసం చేసి, మీ వెనుక గుట్టుగా తప్పు మాటలు చెప్పి మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నింది. కానీ ఇప్పుడు మీరు నిర్ణయించుకున్నారు, ఇటువంటి వ్యక్తులతో ఎట్టి పరిస్థితిలోనూ సంబంధం ఉంచకూడదని. మీరు అంతరంగంలో అనుభవిస్తున్నారు, ఇటువంటి వ్యక్తులను మీ జీవితంలోండి పూర్తిగా తొలగించాలని. ప్రస్తుతం ఈ ఆడ వ్యక్తి తన కర్మ ఫలితాలను అనుభవిస్తోంది. ఆమె ఇబ్బందిలో ఉంది. తన ఇబ్బందులకు మీరే కారణమని తెలుసు, ఎందుకంటే ఆమె మీతో తప్పు చేసింది. నిరంతరం దుష్ట స్పెల్సు, ఇతరులను రెచ్చగొట్టడం, నెగటివ్ శక్తిని వ్యాపింపచేయడం, ఇవన్నీ ఆమె చేసింది. ఇక్కడ దేవి సందేశం కూడా వస్తోంది. మీరు ఇద్దరిలో ఎవరో ఒకరిని మేనిఫెస్ట్ చేస్తున్నారు. బహుశా మీకు వన్ హండ్రెడ్ అండ్ లెవెన్ లేదా నైంటీ సిక్స్ లాంటి ఏంజల్ నంబర్లు కనిపిస్తున్నాయి. ఆకుపచ్చ లేదా తెల్ల రంగు సీతాకోక చిలుకలు కనిపిస్తున్నాయి. ఇవి యూనివర్స్ మీకోసం ఏదో ప్రత్యేకమైనది తీసుకొస్తోంది అని సూచించే సంకేతాలు. బహుశా ఎవరో మీకు బహుమతి ఇవ్వబోతున్నారు.
ఈ బహుమతి కేవలం సాధారణ బహుమతి కాదు. మీ సానుకూల శక్తి, మీ ఓపిక, మీ గట్టి విశ్వాసానికి ఒక బహుమానం కావచ్చు. మనం మనలో విశ్వాసం ఆస్తిని నిలుపుకున్నప్పుడు యూనివర్స్ ఇటువంటి విధానాల ద్వారా మనకు ఆశీర్వాదాలను అందిస్తుంది. ఇంకా ఒక గాఢమైన విషయం అనిపిస్తోంది. ఎవరి జీవితంలో ఈ సమయంలో సంఘర్షణ జరుగుతోంది, ఎవరి హృదయం మనసు మధ్య ఒక లాగుడు జరుగుతోంది. అలాగే ఎవరో రుచికరమైన వంటకం తయారు చేస్తున్నారని, కుటుంబంతో కలిసి కూర్చొని భోజనం చేస్తున్నారని అనిపిస్తోంది. ఇది మీ జీవితంలో లేదా మీ చుట్టూ జరుగుతున్న ఒక గృహ సంబంధమైన లేదా వ్యక్తిగతమైన పరిస్థితిని సూచిస్తుంది. ఇందులో సౌకర్యం, ఆప్యాయత ఉన్నాయి. అదే సమయంలో కొన్ని అసమాధాన సమస్యలు కూడా ఉన్నాయి.